Welcome to Nalla news channel. దివంగత కాంగ్రెస్ నేత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా 124 డివిజన్ కార్పొరేటర్ శ్రీ దొడ్ల వెంకటేష్ గౌడ్ డివిజన్ పరిధిలోని గుడ్ will hotel రస్తాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లతో కలిసి రాజీవ్ గాంధీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ మాజీ భారత ప్రధాని రాజీవ్ గాంధీ దేశంలోని అట్టడుగు ప్రజల అభ్యున్నతికి ఎనలేని కృషి చేశారన్నారు. ఆయన ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని పేర్కొన్నారు. ఆనాడు రాజీవ్ గాంధీ చేపట్టిన సంస్కరణలు నేడు దేశం అభివృద్ధికి ఎంతో తోడ్పాటు ఇస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా పేదవారికి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో యువనేత దొడ్ల రామకృష్ణ గౌడ్, సమ్మారెడ్డి, అనిల్ రెడ్డి, జి రవి, సయ్యద్ ప్రదీప్, షౌకత్ అలీ మున్నా, అగ్రవాసు సిద్ధయ్య, వాలి నాగేశ్వరరావు, భిక్షపతి, ఫారూక్, బషీర్, అజాం, కాజా, మహమ్మద్ గౌస్, ఫిరోజ్, షబ్బీర్, యాకూబ్, షేక్ గౌస్, నరసింహ, రాజ్యలక్ష్మి, అరుణ యాదవ్, వల్లిరమణ, పార్వతి, శ్రీదేవి, పర్వీన్, నిక్కత్, ఫాతిమా, యాస్మిన్, మహముదా తదితరులు పాల్గొన్నారు.
రామన్న ఇటు చూడు, ఇటు చూడు. ఏనా ఏనా?